ఎంతో టేస్టీ టేస్టీ మల్టీగ్రెయిన్ దోశ అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెసింగ్ ఎలాగో చూపిస్తాను, ఈ వీడియోలో తెలుసుకుందాము. గ్లాసుడు మినప్పప్పు పొట్టుతో తీసుకున్నామండి. ఈ పొట్టుతో పప్పే మేము ఎప్పుడూ వాడుతాము. అదే గ్లాస్తో మూడు గ్లాసుల బియ్యము, ఇప్పుడు పావు గ్లాసు శనగపప్పు, పెసరపప్పు కూడా అంతే తీసుకున్నాను. ఇప్పుడు మినపప్పులో వాటర్ పోసి ఒక నాలుగైదు గంటలు నానపెట్టేసుకుంటాను. పెసరపప్పు, శనగపప్పు, బియ్యం కూడా నీళ్ళు పోసి ఒక నాలుగైదు గంటలు నానపెట్టేసుకుంటాను. ఇందులో కొద్దిగా మెంతులు కూడా వేసుకుంటున్నాను. ఈ మెంతులు వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ వస్తుంది, క్రిస్పీనెస్ కూడా దోశలకు వస్తుంది. అందుకోసం మెంతులు వేస్తున్నాను. మినపప్పు నానిపోయింది, పొట్టు తీసి సైడ్ పెట్టుకున్నాను. ఇప్పుడు పెసరపప్పు, శనగపప్పు, బియ్యం కూడా నానిపోయేవి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మినపప్పును కూడా ఇందులో మిక్స్ చేసేస్తాను. ఇప్పుడు మనం కొద్దిగా అటుకులు కూడా వేసుకుందాం. మనం ఇందాక ఈ గ్లాస్తోనే కదా పప్పులు కొలతలు తీసుకున్నాం, అందుకే ఈ గ్లాస్లోనే వేసుకున్నాను. మనం మిక్సీ గ్రైండర్ చేసేలోగా ఇవి నానిపోతాయి, అటుకులు త్వరగా నానిపోతాయి కనుక ఈ అటుకులు వేయడం వల్ల ఏంటంటే దోశలు పల్చగా వస్తాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం కడిగి పెట్టుకున్న పప్పుని మిక్సీ చేసుకుందాము. ఇలా మిక్సీ పట్టుకున్నాను. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమము కొద్దిగా బరగ్గా చేసుకోవాలి, అప్పుడే దోశలు క్రిస్పీగా వస్తాయి. ఈ మిశ్రమాన్ని మూత పెట్టి కనీసం ఒక ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు పులియబెట్టుకోవాలి. చూసారా, ఎనిమిది గంటలు అయింది కదా, ముద్ద ఇలాగ పులిసింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని ప్యాన్ వేడైందో లేదో చూసుకుందాం. ప్యాన్ బాగా వేడైపోయింది. ఇప్పుడు దోశ ప్రిపేర్ చేసుకుందాం. ఈ దోశ మనకి ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు దోశ రెండో వైపు టర్న్ చేసుకుని రెండో వైపు కూడా బాగా కాల్చుకుందాం.
అలానే ఇంకో దోశ కూడా వేసుకుందాం. చూడండి, దోశ బాగా కాలింది కదా. దీన్ని కూడా అలా రెండో వైపు టర్న్ చేసుకుని కొద్దిగా కాల్చుకుందాం. చూడండి, రెండో వైపు కూడా దోశ కాలింది కదా. ఇప్పుడు మనం దీన్ని తీసుకుందాం. ఇప్పుడు ముందుగా మనం చేసుకున్న పల్లీ చట్నీ కూడా తీసుకుందాం. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన మల్టీగ్రెయిన్ దోశ రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ, చాలా బాగుంటుంది.